హలో అండి, welcome to our channel Siri's story time. కథలోకి వెళ్ళే ముందు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఇచ్చి లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. ఇంకా కథలోకి వెళ్దామా? దరికి రావా చెలి లెవెన్త్ పార్ట్. మీరు ఇంకెంత పెద్ద గిఫ్ట్ ఇచ్చారో అనుకున్నాను, నాకు చేతనైంది ఇచ్చాను అంతే అన్నాడు ఆర్య. ఎంతో ఆశతో రేటు తెలుసుకోవాలని నిలబడ్డ లక్ష్మీ సుజాత ఇద్దరు అయ్యో రేటు తెలుసుకోలేదే అని ఫీల్ అయ్యారు. బావా, ఇంతకు అక్కకిచ్చిన గిఫ్ట్లో ఏముందో చెప్పలేదు అని అడిగింది అంజు. మీ అక్కకి ఒక చీర కొన్నాను, మరి మీ అక్కకు నచ్చుతుందో లేదో అని అపర్ణను చూస్తూ అన్నాడు ఆర్య. అక్షర ఆ కవర్ పట్టుకొని నాకు ఇష్టం లేకుండా కోట్లు పెట్టుకున్నా నాకు నచ్చదు అని కవర్ని చూస్తూ మనసులో అనుకుంది. మా అక్కకు మీరే నచ్చినప్పుడు మీరిచ్చిన గిఫ్ట్ నచ్చదా ఏంటి బావగారు అన్నది. అంజు, డాడీ బయట వెయిట్ చేస్తూ ఉంటారు పదా అని సుజాతకి వినిపించకుండా చెప్పింది. అబ్బా వెళ్తా ఉండక్క, వచ్చిన దగ్గర నుంచి వెళ్ళు అంటున్నావు అని, అక్క బావిచ్చిన గిఫ్ట్ చూసి వెళ్తాను అని కవర్లో ఉన్న చీరను బయటికి తీసింది అంజు. చీరతో పాటు బిల్ కూడా బయటికి వచ్చింది. ఆర్య ఫోన్ మాట్లాడటం చూసి అంజు బిల్లు బయటికి తీసి చూసి గుడ్లు తేలేసింది. అంజు షాక్ అయి చూడటం చూసి ఏమైందే అలా ఉన్నావని అడిగింది అపర్ణ. అంజు ఏం మాట్లాడకపోయేసరికి నెత్తిన ఒక్కటి వేసి ఏమైంది అలా ఉండిపోయావు అని అన్నది. అక్క బావ నీ కోసం అని బిల్లు చూపించింది. అపర్ణ కూడా బిల్లు చూసి అలానే షాక్ అయి మళ్ళీ ఆర్య చేసింది గుర్తుకు వచ్చి దీనిలో అంత ఆశ్చర్యం ఏముంది అన్నది. అక్క బిల్లు సరిగా చూసావా? చూశానులేవే, ఇంక నువ్వు ఇక్కడే ఉంటే డాడీ వచ్చి తిడతారు వెళ్ళు అన్నది. బయటికి వెళ్ళిన సుజాత గారు ఆర్య దగ్గరకు వచ్చి, బాబు నీ ఫోన్ నెంబర్ ఇస్తావా? పెళ్ళెప్పుడు ఫోన్ చేసి చెప్తాను, మీరిద్దరు తప్పకుండా పెళ్లికి రావాలి అని చెప్పింది. అలాగే ఆంటీ అని ఆర్య ఫోన్ నెంబర్ ఇచ్చాడు. సుజాత ఫోన్లో సేవ్ చేసుకొని వెళ్తూ, బాబు చీర రేట్ ఎంత అని అడిగింది. ఆర్య ఒక్క నవ్వు నవ్వి నవ్వాడు. సుజాత ఆర్య నవ్వటం చూసి, ఆ చీర ఎంత ఖరీదైనదైనా నీ నవ్వులోనే తెలిసిపోతుందిలే అని నవ్వి వెళ్ళారు. లక్ష్మి బయట శ్రీధర్ గారి దగ్గర నిలబడి, అంజు ఇంకా రాలేదు, నేను వెళ్ళి పిలుచుకొస్తానండి అని లోపలికి వస్తుంటే సుజాత ఎదురైంది. ఎక్కడికి వదినా అని అడిగింది. అంజు కోసం వదినా. అమ్మాయి మన అంజుకి బాగా నచ్చినట్లుంది, అక్క అక్క అంటూ అస్సలు వదలటం లేదు.
నేను వెళ్ళి పిలుచుకొస్తాను వదినా అని లోపలికి వెళ్ళింది లక్ష్మి. అంజు ఇంక వెళ్ళు అన్నది అపర్ణ. అప్పు, నిన్ను వదిలి వెళ్ళాలని లేదే, మన ఇంటికి వెళ్దాంరా అని పిలిచింది. అపర్ణ వస్తున్న ఏడుపుని ఆపుకొని, డాడీకి నా మీద కోపం ఎప్పుడు పోతుందో అప్పుడు వస్తాను అంజు అని చెప్పింది. నువ్వు చేసిన పనికి డాడీ కోపం ఎలా తగ్గుతుంది అప్పు? ఆడపిల్లని పెంచటం చేత కాలేదని ఇద్దరు ఆడపిల్లలు కన్నాడు. కొన్ని రోజులకు చిన్న కూతురు కూడా ఎవరికీ చెప్పకుండా పెద్ద కూతురులాగే వెళ్తుంది అంటూ ఎగతాళి చేసేవారు. అప్పుడు మీ డాడీ ఎంత బాధపడ్డారు మీరు ఊహించగలరా అని బాధగా అన్నది లక్ష్మి. అపర్ణ ఏడుపు ఆపుకోలేక లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ, ఇందులో నా తప్పేమీ లేదమ్మా అన్నది. తెలుసప్పు, నీ వయసు ప్రభావం. కానీ ఆ అబ్బాయిని ప్రేమించానని నాతోనో అంజుతోనో చెప్తే మేము మీ డాడీతో మాట్లాడేవాళ్ళం కదా. చెప్పకుండా వెళ్ళి ఎందుకు అంత పెద్ద తప్పు చేశావు? ఆ రోజు నీ పుట్టినరోజున గుడికి వెళ్ళి వస్తానని వెళ్ళి రాకపోయేసరికి ఎంత వెతికామో తెలుసా? కనీసం పెళ్లి చేసుకొనైనా మా దగ్గరకు వచ్చినట్లయితే అంత బాధపడేవాళ్ళం కాదు కదా అని మనసులో ఉన్న బాధను చెప్పింది లక్ష్మి. లక్ష్మి చెప్తున్నంతసేపు ఆర్యను కోపంగా చూస్తూనే ఉంది అపర్ణ. అబ్బా అమ్మా, ఇంకేడవటం ఆపు. నాకు డాడీ పెళ్లి చేస్తుంటే ఇదంతా అప్పు వల్లే అని చాలా కోపం వచ్చింది. కానీ బావగారిని చూడగానే నా కోపమంతా పోయింది. అప్పు లవ్ చేసిన మంచి అందగాడినే లవ్ చేసి పెళ్లి చేసుకుంది. మనం చూసిన అప్పుకింత మంచి సంబంధం చూసేవాళ్ళం కాదేమో కదమ్మా అన్నది అంజు. నాకు అబ్బాయిని చూసిన తర్వాత అప్పు మీద కోపం పోయింది అన్నది లక్ష్మి. ఆర్యను అలా పొగుడుతుంటే అపర్ణకు కోపం వచ్చి, ఇంక చాలే పదండి, డాడీ వచ్చారంటే అందరినీ తిడతారు అన్నది. అబ్బో, వాళ్ళ ఆయనకి దిష్టి పెడుతున్నామని అప్పుకి బాధగా ఉందనుకుంటా అమ్మా అని, సరే వెళ్తాం కానీ నాకు ఇష్టం లేని పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలప్పు అన్నది. అంజు నెత్తిన ఒకటి పీకి, ఏంటే అలా నా పిలిచేది, మీ బావగారి దగ్గరకు కూడా వెళ్ళి చెప్పిరా అన్నది లక్ష్మి. ఒక పక్కన నిలబడి వీళ్ళనే చూస్తున్న ఆర్య అంజు దగ్గరకు రావటం చూసి, ఏంటి మరదలా మీ అక్కతో కలిసి నన్ను తిట్టడం అయిపోయిందా అని అడిగాడు ఆర్య. అయ్యో బావగారు, మిమ్మల్ని తిడతామా? అయినా మీరు మా అక్కను ప్రేమిస్తే మా డాడీది మా డాడీ దగ్గరకు వచ్చి చెప్పాల్సింది. అప్పుడు ఇలా దూరంగా ఉండాల్సి వచ్చేది కాదు కదా. సరేలే బావగారు, అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇప్పుడు అనుకున్నా ఏం లాభం, కానీ మా పెళ్ళికి అక్కని తీసుకొని తప్పకుండా రావాలి అని చెప్పింది అంజు. ఆ టైంకు చూస్తాలే అన్నాడు ఆర్య. ఏంటి బావగారు మరదలకి గిఫ్ట్ ఇవ్వాలని తప్పించుకుంటున్నారా అని నవ్వింది అంజు. నీకేం కావాలో చెప్పు, నేను ఇప్పుడే కొనిస్తాను అన్నాడు ఆర్య.
మీ ఇద్దరు నా పెళ్లికి రావటమే మీరిచ్చే పెద్ద గిఫ్ట్ అన్నది అంజు. అంజు రా వెళ్దామని పిలిచింది లక్ష్మి. ఇద్దరు లక్ష్మి దగ్గరకు వచ్చారు. ఆర్యతో లక్ష్మి, ఆయన కోపం తగ్గిన తర్వాత ఇంటికి రమ్మని చెప్తాను బాబు అన్నది. అయ్యో పర్వాలేదండి, మీ కోపంలో అర్థముందిలే అని అన్నాడు. సరే అప్పు, మేము వెళ్తాము, మీ ఇద్దరు పెళ్లికి తప్పకుండా రావాలి అని చెప్పింది లక్ష్మి. లక్ష్మి వెళ్తాను అనేసరికి అపర్ణకు ఏడుపు వచ్చి లక్ష్మిని హక్ చేసుకుని ఏడ్చింది. పిచ్చి పిల్ల, ఎందుకు ఏడవటం, నువ్వు సంతోషంగా ఉంటే మాకు అదే చాలు అని చెప్పింది. శ్రీధర్ వచ్చి లక్ష్మి అని గట్టిగా పిలిచారు. సరే వెళ్తామని చెప్పి వెళ్ళింది. అంజు వెనక్కి తిరిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. అపర్ణ అలాగే చూస్తూ ఉంది. ఇక వెళ్దామా అమ్మడు అని అన్నాడు. ఆర్య అలా అనగానే కోపంగా ఆర్యను చూసి తను కొన్న చీరను మొహం మీద వేసి, యాభై లక్షలు కాదు కోటి రూపాయలు పెట్టి కొన్నా నువ్వు చేసిన పని ఒప్పైపోదు అని అనేసరికి ఆర్య కళ్ళు ఎర్రబడ్డాయి. నేను మీ ఇంటికి వచ్చి నువ్వంటే ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని చెప్దామని అనుకున్నాను. కానీ ఇంతలో హైదరాబాద్ రమ్మని అర్జెంట్ కాల్. నేను హైదరాబాద్ వెళ్తే మళ్ళీ నేను రావటానికి టైం పడుతుంది. ఒక్కసారి నువ్వు ఫోన్లో నిన్ను ప్రేమిస్తున్న అతని గురించి నువ్వు మాట్లాడుతుంటే నేను విన్నాను. అది గుర్తుకు వచ్చి నేను వచ్చేలోపు నువ్వు అతనికి ఓకే చెప్తావని భయం వేసి మీ ఇంటి దగ్గరకు వచ్చాను. నువ్వు గుడికి వెళ్తూ కనిపించావు. ఆ రోజు ఎందుకో చాలా స్పెషల్గా రెడీ అయినట్లు కనిపించావు. నీ వెనకే నేను గుడికి వచ్చాను. నువ్వు నిలబడి దండం పెట్టుకుంటుంటే పక్కన అమ్మవారి మెడలో ఉన్న తాళిని తీసి నీ మెడలో కట్టాను. అప్పుడు నాకు నీ మీద ఉన్న ప్రేమే కనిపించింది కానీ ఇంకేమీ కనిపించలేదు. అలా తాళి కట్టి నిన్ను హైదరాబాద్ తీసుకువచ్చాను. మా వాళ్ళకి ఫోన్ చేసి ముందే చెప్పటం వల్ల నిన్నేమీ అడగలేదు. హారతిచ్చి లోపలికి ఆహ్వానించారు. నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మౌనంగా ఉంటుంటే మీ వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకొని తీసుకువచ్చానని అనుకొని కోపంగా ఉన్నావనుకొని నిన్ను అస్సలు కదిలించలేదు. నీ కోపం తగ్గిన తర్వాత నువ్వే మాట్లాడతావని నువ్వు రూమ్ వదిలి బయటికి రాకపోయినా నీకు విలువనిచ్చి నిన్ను అస్సలు కదిలించలేదు. నిన్ను తీసుకువచ్చి ఇంట్లో పడేశాను అనుకున్నావు, అంతవరకే నీకు తెలుసు. మీ వాళ్ళ గురించి నువ్వెంత ఆవేదన పడ్డావో నీకన్నా ఎక్కువగా నేను మీ వాళ్ళ గురించి ఆలోచించాను. నువ్వు కనిపించకపోయేసరికి నీకేమైనా జరిగిందేమో అని భయపడతారని నేనే ఒక లెటర్ రాసి మీ ఇంటికి పంపాను. ఏంటి, మీరు లెటర్ రాసి పంపారా, ఏమని అని అడిగింది.
మీరు ఒప్పుకోరని గుడిలో ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకుని వెళ్తున్నాను. మీ కోపం తగ్గిన తర్వాత తిరిగి వస్తాను, నన్ను క్షమించండి అని రాసి రాశానని చెప్పగానే అపర్ణ కోపంగా ఆర్య చెంప మీద పట్మని కొట్టింది. అసలు నా గురించి మా వాళ్ళకి లెటర్ రాయటానికి నువ్వెవరు? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నువ్వేం చేసినా అడిగేవాళ్ళు లేరనా కోపంగా అన్నది. తెల్లగా పాలు కారుతూ ఉండే ఆర్య చెంప అపర్ణ కొట్టగానే ఎర్రగా కందిపోయింది. చేసేవన్నీ తప్పులే, మళ్ళీ వాటిని కవర్ చేయడానికి ఇలాంటి చెత్త పనులు చేయటం, నీకు అసలు మనసు అనేది ఉందా అని అరుస్తూ ఉంది. మనసు ఉంది కాబట్టి నిన్ను తీసుకువెళ్ళినా మీ వాళ్ళు ఏం చేస్తున్నారో అని ప్రతిక్షణం గమనించి మీ ఇంటి చుట్టూ నా మనుషులను పెట్టాను. నాకు మనసు ఉంది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు నానా మాటలు అంటుంటే అక్కడ ఉంటే ఇలాగే రోజు ఏదో ఒకటి అంటూ ఉంటారని నేనే మంచి ఏరియాలో ఒక ఇల్లు కొని మీ డాడీకి తెలిసిన వాళ్ళ ద్వారా ఇల్లు గురించి చెప్పి రేట్ ఎంత ఇవ్వగలరో అంత తీసుకొని వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేయమని చెప్పాను. నాకు మనసు ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ చెల్లి కాలేజీకి వెళ్తుంటే తను వెనకే మా వాళ్ళు ఫాలో అవుతూ తనకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు. వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అక్కడున్న మా వాళ్ళు సమస్యలను సాల్వ్ చేసి ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటూ ఉన్నారు. నాకు మనసు ఉంది కాబట్టి మీ చెల్లికి మంచి సంబంధం సెట్ అయ్యేలా చేశాను. వాళ్ళు హైదరాబాద్ షాపింగ్కి వస్తున్నారని మా వాళ్ళు చెప్పగానే నాకు మనసు ఉంది కనుకే నీకు మీ వాళ్ళని చూపించి నీ మనసులో బాధను పోగొడదామని ఇక్కడికి తీసుకువచ్చాను అని ఆర్య చెప్తుంటే ఆశ్చర్యంతో వింటూ కళ్ళు కూడా ఆర్పటం మర్చిపోయి చూస్తూ ఉంది. నాకు మనసు ఉంది కనుకే నువ్వు నన్ను కొట్టినా నిన్నేమీ చేయకుండా సైలెంట్గా ఉన్నాను. నీకే కాదు, ఫ్యామిలీ అంటే ప్రేమ ఉన్నది నాకు కూడా ఉంది. నువ్వు నాకు సొంతమైనప్పుడే నీ ఫ్యామిలీ కూడా నాకు నా ఫ్యామిలీయే అనుకున్నాను. నువ్వు ఇక్కడ రూమ్లో మౌనంగా కూర్చొని ఉంటే నేనేమో నీకు నా మీద ఉన్న కోపాన్ని పోగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే నువ్వు నాకు కోపం తెప్పించేదానివి. నేను కోపంలో ఏదో చేయటం మళ్ళీ నా నా మీద నీ కోపం ఇంకా పెరిగిపోవటం జరుగుతూ ఉన్నాయి. నీకు నా మీద కోపం ఎప్పుడు పోతుందో, నీ మీద ఉన్న ప్రేమను నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో అని కారు కారు స్టార్ట్ చేశాడు. ఆర్య చెప్పినవన్నీ వినేసరికి అపర్ణ తల గిర్రున తిరిగినట్లు అనిపించింది. ఈ రాక్షసుడు ఇవన్నీ చేశాడంటే అసలు నమ్మకమే కుదరటం లేదు. కానీ ఈ రాక్షసుడు చెప్పినవన్నీ వింటుంటే నిజమే అనిపిస్తుంది. మరిన్ని తెలుసుకున్న అతను నన్ను ప్రేమించిన నీల్ గురించి తెలుసుకోలేదా అని ఆర్యను చూసింది. ఆర్య కూడా అపర్ణ కళ్ళల్లోకి చూసి, నువ్వు ప్రేమించిన వాడి గురించి నువ్వు తలుచుకోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నేను కావాలని అతని గురించి తెలుసుకోలేదు. ఒకవేళ తెలుసుకున్నాననుకో, నిన్ను ప్రేమించినందుకు నాకు అతన్ని చంపాలనిపిస్తుంది. అందుకే తెలుసుకోపోవటం మంచిదని వదిలేశాను. నువ్వు కూడా నీ మనసులోకి రానివ్వకు అంటూ సీరియస్ వాయిస్తో చెప్పాడు. ఆర్య మాటలు వినగానే అపర్ణకు భయం వేసింది. సరే అన్నట్లు తల ఊపింది. ఇంకొక విషయం, ఇంకెప్పుడైనా మీ వాళ్ళు అన్నావు ఇంకొక విషయం, ఇంకెప్పుడైనా మీ ఇల్లు అన్నావనుకో, నాలో ఉన్న ఇంకొక మనిషిని చూస్తావు, జాగ్రత్త. ఏ రోజైతే నీ మెడలో నేను తాళి కట్టానో ఆ రోజు నుంచి మీ మామ మీ మా పోయి మనది అయింది. You can understand అన్నాడు. అర్థమైనట్లు తల ఊపి మనసులో నువ్వు అనుకుంటే చాలా, నేను అనుకోవద్దా అని అనుకుంటుంటే ఏంటి అంటూ సీరియస్గా అడిగాడు. ఏం లేదు ఏం లేదంటూ తడబడి ఈయన గారు చెప్పినవన్నీ నిజాలే అనిపిస్తున్నా ఏదో అనుమానం అని మనసులో అనుకుంది. నిన్ను షాపింగ్కి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ మీ వాళ్ళని చూసినా నా మీద నీకు ఇంకా నమ్మకం కలగలేదా అని అడిగాడు. ఓర్ని, ఈ రాక్షసుడు మనసులో కూడా ఏమనుకోనివ్వటం లేదు. ఇలా అయితే ఎలారా చచ్చేది? నీ ముందు అంటేనేమో నువ్వు చూపులతోనే చంపేస్తావు, మనసులో అనుకుంటే ఇలా అని తల కొట్టుకుంది. ఏమైంది, తలనొప్పా? టాబ్లెట్ ఏమైనా వేసుకుంటావా? కారాపేదా అని అడిగాడు. మళ్ళీ అక్కడ కారాపి టాబ్లెట్ మింగిస్తాడేమో భయం వేసి, అదేం లేదు, తల మీద ఏదో పడితే దులుపుకుంటున్నాను అంతే, మీరు పదండి అన్నది. నిజంగా అంతే కదా అన్నాడు. నీ ప్రేమ తగలయ్యా, ప్రేమగా మాట్లాడితే ఇలా ఉంటావు, కోపం వస్తే మాత్రం నీలో రాక్షసుడు బయటకు వస్తాడు. నీతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు అని మనసులో అనుకొని, అమ్మో ఇది కూడా వినిపించిందా అని కొంచెం ముందుకు వంగి ఆర్యను చూసి చూడనట్లు చూసి ఈయనేదో ఆలోచిస్తూ నా మనసులో అనుకున్న మాటలు పట్టించుకోలేదని ఆనందపడింది. అపర్ణ ఆనందపడటం చూసి ఆర్య తనలో తాను నవ్వుకున్నాడు. అంజు వాళ్ళు కారులో వెళ్తుంటే సుజాత, లక్ష్మి అపర్ణ గురించి చెప్పుకుంటుంటే శ్రీధర్ కోపం వస్తూ ఉంది. సుజాత ముందు ఏమీ అనలేక సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అంజు ఏమో చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ ఓ పక్కన వీళ్ళ మాటలు వింటూ ఉంది. వదిన, ఆ అబ్బాయి కొన్న చీర ఎన్ని వేలు ఉండుండొచ్చు అని అడిగింది సుజాత. అదే తెలియటం లేదు వదిన, నేను అనుకోవటం ఒక ఇరవై వేలు ఉంటుందేమో అని అన్నది లక్ష్మి. అమ్మో, అంత రేటు ఉంటుందా అని ఆశ్చర్యంగా అడిగింది. నేను అనుకుంటున్నాను వదిన. వీళ్ళిద్దరు మాటలు విన్న అంజు చెవిలో ఇయర్ ఫోన్స్ తీసి, ఏంటి మళ్ళీ చెప్పండి, ఎంత ఉంటుంది? వేలా అన్నది. మేము అదే అనుకుంటున్నాం, ఏమి ఎక్కువ చెప్పామా అన్నారు ఇద్దరు. అంజు నవ్వుతూ, ఆ చీర రేట్ ఎంతో తెలుసా అన్నది. నీకు తెలుసా, ఎంతేంటి చెప్పు అని అడిగింది లక్ష్మి. తెలుసుమా, బిల్లు చూశానుగా అన్నది. అవునా, ఎంత చెప్పు అని ఇద్దరు ఒకేసారి అడిగారు. చెబుతున్నా అంటూ యాభై అనగానే వెంటనే లక్ష్మి, యాభై వేలా, నేను కొంచెం అటు ఇటుగా అనుకున్నాను అంతే కదా అన్నది లక్ష్మి. అయ్యో అమ్మ, యాభై వేలు కాదే యాభై లక్షలు అనగానే శ్రీధర్ సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. సుజాత లక్ష్మి అయితే ఊపిరి కూడా తీసుకోవటం మర్చిపోయి అలానే చూస్తూ ఉన్నారు.
సీరియల్ కోసం మాత్రమే అంత రేటు రాశాను, కానీ నిజంగా అంత రేటు శారీ ఉంటుందో లేదో నాకు తెలియదండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అపర్ణ ఆర్య లవ్ జర్నీ చూద్దామా? మరి చూడాలంటే మీరు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.